హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor అండి. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ ఇస్తుండండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి మరిన్ని అప్డేట్స్ రావాలంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న video Khammam to Devarapalli green field highway అండి. ఇది వర్క్ జరుగుతుంది. సో మీకు ఇప్పుడు జూమ్ చూసాను కదా, ఇటువైపు స్ట్రైట్కి వెళ్తే మన ఖమ్మం collectorate వస్తుందండి. వైరా రోడ్ వస్తుంది మనకి. ఓకే, ఖమ్మం నుంచి దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ బ్రిడ్జి అండి ఇక్కడ జరుగుతుంది. కొదుమూరు దగ్గర జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. స్ట్రైట్కి వెళ్తే చింతకాని చూస్తున్నారు కదా. సో స్ట్రైట్కి వెళ్తే కొంచెం ముందరకి వెళ్తే చిన్న గోపతి వస్తుంది మనకి. అక్కడ నుంచి మళ్ళీ తనికెళ్ళ వచ్చింది. అటువైపు వెళ్తే మళ్ళీ పెద్ద గోపతి, మళ్ళీ బోనకల్లు వెళ్తాము. సో వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. చాలామంది కూడా ఖమ్మం collectorate దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు, ఇంకా లేట్ చేస్తున్నారు. వైరా రోడ్లో ఇది చూస్తున్నారు కదా పనులు, ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అప్పుడు ఏమైందంటే రేట్లు ఇంకా పెరుగుతూ ఉంటాయండి. మనం తక్కువ ఉన్నప్పుడే తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఇవన్నీ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, రోడ్లు అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసుకోవడం వలన మీకు అప్పుడు ఇప్పుడున్న ప్రైస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 10,800, 10,600 ఉందనుకోండి, అప్పుడు మీకు రేట్ పెరుగుతుంది, 12,000, 13,000, 14,000 పెరుగుతుంది. అదే మీరు ముందలే తీసుకున్నట్టయితే ఈ హైవేలో మీకు ఇంకా ఫాస్ట్గా మీకు ఉపయోగపడుతుంది. సో ఈ హైవేకి ఇలా స్ట్రైట్కి వెళ్తే మనకి చిన్న గోపతి వెళ్తామండి. అక్కడ మనది వారాహి వెంచర్ ఉందండి ఒకటి. DTC RERA layout, phase 1, phase 2, phase 3 వస్తుంది. ఫేజ్ 1లో ఇప్పుడు ఉంది 10,800, 10,600 ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయండి. సో వర్క్ చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. మొన్న వర్షం పడింది కదండి, ఆ వర్షం పడిన రోజు నేను వీడియో తీసిన కస్టమర్లకు, మీకు వ్యూవర్స్కి మీకు చూపిద్దామని. ఎందుకంటే చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, అది వర్క్ స్టార్ట్ అయిందో లేదో అని అనుకుంటారు కాబట్టి సో ఈ వీడియో తీయటం జరిగిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, అది వచ్చేసి మనకి కొదుమూరు అంటే విలేజ్. మళ్ళీ స్ట్రైట్గా రైట్ సైడ్ వెళ్తేనేమో మళ్ళీ మనం collectorate వరకు వెళ్తాము. చూస్తున్నారు కదా, బిట్లు బిట్లు జరుగుతూ ఉంటుంది, వర్క్ ప్రాసెస్ జరుగుతుంది, వర్క్ ఎక్కడ ఆగట్లేదు, వర్క్ ఫాస్ట్గా జరుగుతుంది.
హ్యాపీగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఖమ్మం టు devarapallihighway చూపించాను. నెక్స్ట్ వచ్చేసి వైరా రోడ్ కూడా నేను చూపిస్తాను. ఇది నైట్ వ్యూ మీకు చూపిస్తాను. అందుకని ఈ వీడియోకి నేను పోస్ట్ చేయాలి మీకు. ఇప్పుడు కనెక్టివిటీగా చూపిస్తాను, ఒకసారి చూద్దాము. సో ఇది వచ్చేసి Khammam to Wyra road venture అండి, వారాహి వెంచరు. సో ఈ హైవేలో కూడా మీరు చూడండి, ఇది collectorate నుంచి అంటే మన శ్రీశ్రీ సర్కిల్ నుంచి నేను తీసుకెళ్తున్నాను వీడియోని. ఎస్ఆర్ గార్డెను, అదేవిధంగా వచ్చేసి మీకు ఖమ్మం collectorate, మళ్ళీ వెంకటాపాలెం నుంచి రైట్ సైడ్ తీసుకుంటే Khammam to Devarapalli గ్రీన్ఫీల్డ్ హైవేకి కనెక్ట్ అవుతుంది. సో ఈ వెంకటాపురం నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనం హ్యాపీగా వారాహి వెంచర్ వస్తుందండి. ఖమ్మం వైరా రోడ్కి సరికొత్త వైభవం తీసుకొస్తున్న శ్రీ వారాహి వెంచర్ అండి. ఖమ్మం ఉమ్మడి జిల్లాలోని ఏకైక అద్భుతమైన టెంపుల్ సిటీగా శ్రీ వారాహి ఉండబోతుంది. హరే రామ హరే కృష్ణ మూమెంట్ ద్వారా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీకృష్ణ భగవాన్ టెంపుల్, ఇస్కాన్ టెంపుల్ అన్నది ఈ వెంచర్లో రాబోతుంది. ఇప్పుడే మన ఖమ్మానికి గుమ్మం తలమానికానమైన మన వైరా రోడ్లు అన్నిటికంటే తక్కువ ధరకే ప్లాట్ వైరా రోడ్లు ఉన్నాయండి. ఖమ్మం కార్పొరేషన్ అతి దగ్గరలో గల వెంచర్ త్వరలో బాసిల్ వుడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ శ్రీ వారాహి వెంచర్లో మనం కట్టించబోతున్నాము. ఇది DTCP with RERA approved venture అండి. ఓకే, సో హ్యాపీగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. 100 ఎకరాలు వెంచర్ అండి. దీనికి 23 ఎకరాలకి మనకు ఆల్రెడీ ఫేజ్ 2కి ఎల్పి నెంబర్ వచ్చేసింది. స్పాట్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, రేరా కూడా వచ్చేసింది. ఓకే, ప్లాన్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఈ collectorate కి అతి తక్కువ దూరంలోనే ఉందండి వారాహి వెంచరు. గజం వచ్చేసి మనకు 11,100 వెస్ట్ ఫేసింగ్, 11,300 ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం మూవ్ అవుతున్నాము వెంకటపాలెం అండి. ఇక్కడ నుంచి మన రైట్ సైడ్ మీకు చూపిస్తాను. మనకి ఖమ్మం టు devarapallihighway వస్తుంది. స్ట్రైట్కి వెళ్తే మనం వారాహి వెంచర్ తనిఖీ నుంచి రైట్ సైడ్ తీసుకుంటాము, అమ్మపాలెం వెళ్తాము, వారాహి వెంచర్ వచ్చేస్తుంది. సో ప్లానింగ్ చేసుకోండి ఉన్నవాళ్ళు, చాలా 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 బాగుంటుంది. తక్కువ ధరలో ఉన్నాయి. ఇలాంటి అవకాశం పోతే ఆ సరౌండింగ్లో గజం 15,000, 14,000, 16,000 నడుస్తుంది. సో తక్కువ ధరలో ఉన్నాయి, ప్లాన్ చేసుకోండి. నా నెంబర్కి మీకు కాల్ చేయండి. మీకు కాల్ చేసి మీకు నేను సైట్కి విజిట్ తీసుకెళ్తాను, చూపిస్తాను. హ్యాపీగా కనీసం ఒక 200 గజాలు కానీ 400 కానీ బుక్ చేసుకోండి. ఒకటి ఉంచుకోండి, ఒకటి హౌస్ కట్టుకొని పెట్టుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? మనం ముందుకెళ్తున్నాము. మీకు రైట్ సైడ్ నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎలాగ ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూపిస్తే స్ట్రైట్గా మనం ఖమ్మం టు దేవరపల్లి హైవేకి వెళ్తాము. ఇలా స్ట్రైట్కి వెళ్ళాం అనుకోండి, డైరెక్ట్ వచ్చేసి మనం తనిఖీలో వెళ్తాము. అసలు ఎగ్జిట్లు కూడా రాబోతున్నాయి. ఈ వారాహి వెంచర్ దగ్గర ఎగ్జిట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. సో రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోండి హ్యాపీగా. ప్లాట్ బుకింగ్ కొరకు నా నెంబరు కింది నెంబర్ కాల్ చేయండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.